ఆ హారిక బండి షార్ట్ అయితే కాదే.
ఏమైంది బావా? ఆగు
ఆగాగు, ఏంటిది ఏంటిది?
ఆగు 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 బావా అని చెప్తా.
ఆ?
కొట్టు బావా.
ఆ కుర్చీని మడత పెట్టి.
ఆ చెప్పమ్మా. ఆ సరే బావా, ఊరికెళ్ళి మా అమ్మును మా బావ వస్తాడట, కిలో చికెన్ తీసుకురాపో.
ఆ, ఊరికెళ్ళి మా అమ్మాయి నాన్న కూడా రమ్మంట.
ఆ అమ్మా మీరేం రాకూర్రి, నేనే వస్తా. పిచ్చా నీకేమన్నా మెంటలా? ఎర్రగా అయింది కావచ్చు, ఎంత మండుతుందో తెలుసా నీకు? ఎప్పుడు ఇలా చేస్తావు నువ్వు? ఛీ!
ఇప్పుడు దొరికావురా.
అయినా నేను ఫోన్ చేస్తున్నా కదా, ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? ఛీ!
చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
రారా రా, టైం అవుతుంది.
చిన్న.
ఆ వస్తాను,
అరే తాళం వేసినావా?
ఎత్తాను ఎత్తాను నాకు. అయ్యో
తాళం
ఏదో తేడాగా ఉంది.
తాళం వేసినావా?
వేసిన
ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఒక్కటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఆ, గట్టిగా ఉన్నది, పర్ఫెక్ట్ ఉన్నది. ఇక పోదాంపా, చలో.
పా.
నాకు ఇవ్వవా? టేస్ట్ చేస్తా.
ఇక పట్టు.
ఒక్కటేనా?
అన్నీ ఒకటే టేస్ట్ బాబా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట?
రెడీయా?
రెడీ.
వెళ్దామా?
వెళ్దాం కానీ డ్రెస్ ఎట్లుంది?
Super nice.
అబ్బా ఒక సెల్ఫీ తీయవా ప్లీజ్?
సెల్ఫీయా?
అపర్ణ ఎవరు, దానికి నీకు సంబంధం ఏంటి?
పిసదాన ఫోన్ నీదేనా అన్నాడు. టైం అన్నాడు.
ఎక్స్క్యూజ్ మీ సార్, చేయరా? చేయాల్సింది నా మీద కాదు, బండి మీద.
మనుషుల దగ్గర ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏం చేస్తున్నా హారిక?
నీకే కిరీటం చేయించుదామని కదా.
నేను రాజునా?
మరి పొద్దున్న తూడ్చుకున్న టవల్ బెడ్ మీదనే పడేసినావు, కాఫీ తాగిన కప్పు అట్లనే ఉంచినావు, తిన్న ప్లేట్ అన్నే ఉంచినావు. చప్పట్లు కొట్టంగానే చేకత్తలు వచ్చి తీస్తారానా? పోనాడు తీపో
ఓ సారీ సారీ సారీ, నేను తీస్తలేదు, తీస్తలేదు.
తీపోనాడు.